నా ప్రియమైన బిడ్డ, నువ్వు ఎంత శ్రమ చేస్తున్నావో నాకు తెలుసు. ఎన్ని ప్రయత్నాలు చేశావో, ఎన్ని రాత్రులు నిద్రపోలేదో అన్నీ నాకు కనిపిస్తున్నాయి. ఇప్పుడేమో నీకు అనిపిస్తోంది, ఎందుకు నా జీవితంలో మార్పు రావడం లేదు, ఎందుకు నా ప్రయత్నాలకు ఫలితం కనిపించడం లేదు అని. కానీ నా బిడ్డ, నీ సమయం కాదు, నా సమయం కార్యం చేస్తుంది. నా సమయం పరిపూర్ణం. అది ఆలస్యం కాదు, అది సిద్ధత. నువ్వు చూడకపోయినా, నువ్వు వినకపోయినా, నువ్వు అర్థం చేసుకోకపోయినా నీ జీవితంలో నేను పనిచేస్తూనే ఉన్నాను. ఎందుకంటే నేను చెప్పినదే ఇది. దృష్టాంతమేమి ఆలస్యమనిపించినను అది రానిచ్చుము, అది నెరవేరును, అది ఆలస్యం కాదు. హబక్కూకు 2:3. నీ ఎదుగుదల కనిపించకపోవచ్చు, కాని నేనోకేసి నీ వేర్లు బలపరుస్తున్నాను. ఎత్తుగా నిలబడే చెట్టు ముందుగా లోతుగా పెరుగుతుంది కదా, అలాగే నేను నీ జీవితాన్ని లోతుగా స్థిరపరుస్తున్నాను. నీ కాలం కాదు, నా నియమించిన కాలం రానుంది. అది వచ్చినప్పుడు నువ్వు ఆశ్చర్యపోతావు, చుట్టూ ఉన్నవారికి సాక్ష్యం చెప్తావు. నీ కన్నీళ్లు సంతోషంగా మారతాయి.